దేవుని నామమునకు స్తోత్రములని. ఈనాటి ధ్యానాంశము బండ సందులలో నిలిచేవారు కావాలని దేవుని పిలుపు. యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండో అధ్యాయము ముప్పై వచనము, ఇరవై రెండు నుంచి చదవాలి కానండి, ముప్పై వచనం నుంచి చదువుతున్నాను. నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బండ సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు. కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరింతును, వారి ప్రవర్తన ఫలము వారి మీదకి రప్పించి నా ఉగ్రతాగ్ని చేత వారిని దహింతును. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. ప్రభు వాక్యం సూటిగా తేటగా మాట్లాడుచున్నప్పుడు అప్పగించుకునే వారముగా, లోబడే వారముగా, సమర్పించుకునే వ్యక్తులముగా, దిద్దుబాటును ప్రేమించే మనస్సుతో దేవుని దివ్య వాక్కు సముఖములో ప్రభు పేరట మనలందరినీ కూడా దేవుడు పిలుస్తున్నాడు. ఆయనను అంగీకరించడానికి సిద్ధపడదుము గాక. దేవుడు మాట్లాడుతూ చెప్పిన మాట ఏమిటంటే, కావున నేను నా క్రోధమును వారి మీద కుమ్మరించెదను, నా ఉగ్రతాగ్ని చేత వారిని దహించెదను, వారి ప్రవర్తన ఫలము వారి మీదకి రప్పించెదను. దేవుని కోపం యొక్క తీవ్రత, దేవుని ఉగ్రత యొక్క పతాక స్థాయి వారి మీద కుమ్మరించడానికి దేవుడు సన్నద్ధుడైనట్లుగా, దేవుడు రోషము పూనినట్లుగా ఇక్కడ వాక్యం కనిపిస్తుంది. ఎందుకని దేవునికి ఎందుకు అంత కోపం వచ్చింది? క్షమించే దేవుడు వారి ప్రవర్తన ఫలము వారి మీదకి రప్పిస్తానని ఎందుకు అన్నాడు? కనికరం కలిగిన దేవుడు నా ఉగ్రతాగ్ని చేత వారిని దహించి వేస్తానని ఎందుకు ప్రతిజ్ఞ పూనాడు? ఎందు ఎందుచేత దేవుడు వారి ఫలము వారి మీదకి రప్పిస్తానంటూ మాట్లాడుచున్నాడు? దేవునికి ఎందుకు అంత కోపం వచ్చింది? ఉగ్రత దినం నందు వర్షము రాదు. ఇరవై ఇరవై రెండు అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనములలో ప్రకారం. ఎందుకని అందులో ప్రవక్తలు కుట్రలు చేయుదురు. ప్రారంభంలో యెరూషలేములో ఈలాగు చెప్పు, పవిత్రం కాని దేశమై ఉన్నావు అంటే దేవుని కోపము రావడానికి మొదటి కారణం ఏమిటంటే కొంతమంది ప్రవక్తలు ఆ దేశము పవిత్రంగా లేదంట. పవిత్రపరచవలసిన పరిశుద్ధ పరిశుద్ధతలోనికి నడిపించాల్సిన యాజకులు ఆ పని సక్రమంగా సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నారు. యాజకులే క్రూరమైన తోడేళ్లై చీల్చివేస్తున్నారట. అనేక మంది స్త్రీలను విధవరాండ్రును మారుస్తున్నారట, విధవరాండ్రులుగా మారుస్తున్నారట. వారి భర్తలను చంపుతున్నారట. దారుణమైన పాపములు జరుగుతున్నాయట. ఇది ఒక భాగమైతే దేవుడు వారికి ఏమి బయలుపరచకపోయినప్పటికీ కూడా ఇదే యెహోవా వాక్కు అనేది తన స్వాభావి స్వాభాభిప్రాయములను ప్రవచనములుగా చెప్పేస్తున్నారంట. వట్టి సోదిగాండ్రలాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంట. ఇరవై రెండో యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు చూస్తే ఈ వాక్యములన్నీ కూడా అందులో ఉన్నాయండి. మనం కల్పించిందేమీ లేదు ఇవన్నీ కూడా. ఇక యాజకులు దేవుని ధర్మశాస్త్రమును నిరాకరిస్తున్నారట. ఆ ఏం చెప్తావులే, వెళ్ళవయ్యా, చెప్పావు కానీ మాకు తెలుసు అన్నీ అని ఈలాగూ చేయకూడదు కదా.
ఇది తప్పు కదా. ధర్మశాస్త్రమును ఎవరైనా జ్ఞాపకం చేస్తే వారు ఏమి చేస్తున్నారట? ధర్మశాస్త్రమును నిరాకరిస్తున్నారట. ఇంకా ఏమి జరుగుతుంది? ప్రజలకు పవిత్రమైనది ఏదో, అపవిత్రము కానిది ఏదో వారికి నేర్పడం లేదట. ప్రతిష్టమైన దానికి ప్రతిష్ఠితము కాని దానికి అసలు భేదమే లేదు. అరే, ఇంత ప్రతిష్ఠించబడిన ఇది ప్రతిష్ఠించబడినది, ఇది దేవునికి ప్రష్టి ప్రతిష్ఠించవలసినది కదా, మనము దానిని ముట్టకూడదు కదా అని ప్రతిష్ఠితమైన దానికి ఏ ప్రతిష్టత లేని సాధారణ దానికి అసలు భేదమే లేదు లేనట్లుగా ఉందట. విశ్రాంతి దినములను ఆచరించరట. ఇరవై ఆరో వచనము ఆఖరు భాగంలో. అందుకని దేవునికి కోపం వచ్చింది, ఉగ్రత వచ్చింది. కానీ జవాబు అది కాదు. దేవుని విషయంలో ప్రజలు పాపంలో ఉన్నందుకు కోపం రాలేదట. వ్యభిచారము పెరిగినందుకు కోపం రాలేదు. పాపము పెరిగినందుకు కోపం రాలేదు. యాజకులు సరిగ్గా ఉపదేశము చెప్పలేదని కోపం రాలేదు. ప్రవక్తలు దొంగ ప్రవచనములు పలికి పలికినందుకు కోపం రాలేదట. పవిత్రమైన దానికి ప్రతిష్ట ప్రతిష్ఠితము కాని దానికి భేదమెంచని ప్రసంగికుల వలన కోపము రాలేదట. ధర్మశాస్త్రం నిరాకరించిన యాజకుల వలన కోపము రాలేదట. అసలు అందుకు కాదట దేవునికి కోపం వచ్చింది. ఇంత భయంకరమైన పాపములు దేశము బయట లోపల అనగా సంఘములోను సంఘానికి వెలుపట జరుగుచుండగా ప్రజలు దేవుని భయం లేని వారుగా మారారు. ఇవన్నీ కూడా యెహెజ్కేలు గ్రంథము ఇరవై రెండు అధ్యాయము ఇరవై రెండు నుంచి ఈ మాటలన్నీ ఉన్నాయండి. ప్రజలు భయం లేని వారముగా మారారట. విశ్రాంతిని ఆచరి విశ్రాంతి దినమును ఆచరించరు. పవిత్రమైన జీవితము లేదు. ప్రతిష్ఠితమైన దానికి సాధారణమైన దానికి భేదమే లేదు, తెలియదు వారికి. ఉపదేశం చేసేవారు సరిగ్గా చేయడం లేదు. ప్రవక్తలు కూలికి పోచున్నారట. స్వాభావిక అభిప్రాయములను ఇది యెహోవా వాక్కు అని ప్రకటిస్తున్నారట. ఇన్ని జరుగుచుండగా అన్నీ జరుగుచున్నందుకు కాదంట కోపము. ఇన్ని జరుగుచుంటే నేను దేశమును పాడు చేయక చేయుటకు నేను దేశమును పాడు చేయుటకు తగిన కారణములు ఇవి కాదట. ఇన్ని కారణములు కనిపించుచుండగా నేను దేశమును పాడు చేయకుండానట్లు బద్దలైపోయిన సందులలో నిలుచుటకు తగిన వాడు ఎవడా అని దేశమంతటా దేవుడు వెతుకుచున్నాడంట. ఒక్కడు కనపడపో కనపడకపోయేసరికి కావున నేను నా క్రోధమును కుమ్మరించెదని దేవుడు చెప్తున్నాడండి. దేవుడి వాక్యముతోటి కొన్ని విషయములు మరి బడ్డ సందులలో నిలవలేకపోతే ఎటువంటి ఉగ్రత దేవునికి వచ్చినది కొన్ని మాటలు దేవుడు నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరికొన్ని విషయములు మనం దేవుడి దగ్గర నేర్చుకోవడానికి రేపటి దినమున రెండో భాగముగా చెప్పుకుందామండి. దేవుడిచ్చిన ఈ వాక్యముతోటి దేవునికి వేలాది స్తోత్రములు. ఆమేన్.